Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో స్త్రీలు ఎక్కువగా మమ్మల్ని అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, తమ నెలసరి సరిగ్గా రావడం లేదు అని, దానివల్ల ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామని, కొంతమంది పిల్లలు పుట్టే అవకాశం కూడా కలగడం లేదు అని, ఈ నెలసరి సరిగ్గా రావడానికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని కూడా చాలా మంది అడగడం జరుగుతుంది. అయితే ఇలాంటి వారి కొరకు ఈరోజు నేను ఒక అద్భుతమైన చిట్కాతో వచ్చాను. ఈ చిట్కా కనుక మీరు వాడినట్లయితే కేవలము రెండు నుంచి మూడు రోజుల్లోనే మీకు ఆగిపోయిన నెలసరి అనేది మళ్ళీ తిరిగి రావడం అనేది జరుగుతుంది. అయితే దీన్ని అలాగే రెండు నుంచి నాలుగు నెలలు కనుక కంటిన్యూగా వాడుతూ ఉన్నట్లయితే, ఈ చిట్కాను కనుక ఫాలో అయినట్లయితే ఇక మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి మెడిసిన్ లేకుండా నెలసరి క్రమంగా వస్తూ ఉంటుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. వావిలి చెట్టు. వావిలి చెట్లు అనేవి మనకు అందుబాటులోనే ఉంటాయి, చాలా మందికి తెలుసు వావిలి చెట్లు. వావిలి చెట్లు ఎన్నో రకాలైనటువంటి ఆయుర్వేద లక్షణాలను కలిగి ఉంటుంది, ఎన్నో రకాలైన వ్యాధులను నయం చేసేటువంటి ఒక అద్భుతమైన చెట్టు అని చెప్పవచ్చు. ఇప్పుడు మనకు కావాల్సిందల్లా ఏంటంటే ఆ చెట్టు యొక్క వేర్లకు ఉన్నటువంటి బెరడు కావాలి. చెట్టును తవ్వితే వేర్లు వస్తాయి కదా, ఆ వేర్లను తీసుకొని వేర్లకు చుట్టూ పైన పొరలాగా బెరడు ఉంటుంది. ఆ బెరడును తీసుకోండి, దాన్ని శుభ్రంగా కడుక్కోండి, మట్టి లేకుండా శుభ్రంగా కడుక్కున్న తర్వాత దాన్ని ఒక లీటర్న్నర వాటర్ పోసి ఒక బౌల్లో వేసి బాగా మరగనివ్వండి. ఓకేనా? ఎంత అంటే ఒక మీకు చేతికి ఎంత అంటే ఒక పిరికడు వేర్లు వచ్చే బెరడు తీసుకోండి, సరిపోతుంది. దాన్ని ఆ నీళ్ళలో వేసి బాగా నిదానంగా మరగనివ్వండి. నిదానంగా మరిగిన తర్వాత ఏమవుతుందంటే అది కషాయంలా తయారయ్యి కేవలం పావు లీటర్ నీరు మాత్రమే మిగిలేదాకా ఉంచాలి. అలా పావు లీటర్ నీరు మిగిలినప్పుడు ఏమవుతుందంటే ఈ బెరడుకు ఉన్నటువంటి రసాయనాలు కానివ్వండి, ఔషధ లక్షణాలు అన్నీ కూడా ఆ నీటికి రావడం జరుగుతుంది. దాన్నే మనం కషాయం అంటాం. ఇలా తయారు చేసుకున్న కషాయాన్ని రాత్రిపూట పడుకునే ముందు తాగి పడుకోవాలి. అలా తాగి పడుకున్నట్లయితే మరునాడే మీకు నెలసరి అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ రానట్లయితే మరుసటి రోజు కూడా ఇదే ప్రయత్నం చేయండి. ఇలా చేస్తూ ఉంటే తప్పకుండా మీకు నెలసరి రావడం అనేది జరుగుతుంది. తర్వాత మరుసటి నెల కూడా మీకు అదే పరిస్థితి ఉన్నట్లయితే మళ్ళీ ఇదే ప్రయోగాన్ని చేయండి. ఇలా కనుక మీరు ఒక నాలుగు నెలలు కంటిన్యూగా చేసుకున్నట్లయితే మీకు నెలసరి అనేది క్రమంగా ఎలాంటి మందులు, ఎలాంటి మెడిసిన్ లేకుండా రావడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.